మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు నేడు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, ప్రముఖులు భారీగా తరలివచ్చారు. మెదక్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు సమర్పిస్తూ ఆయనకు ఘన నివాళులు అర్పించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహానికి ఎంఆర్పిఎస్ నాయకులతో, సోదరులతో అందరితో కలిసి ఆయనకు ఘనంగా నివాళి అర్పిస్తూ అర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం మనుగడ కొనసాగుతుంది అంటే ఈరోజు ఆ రోజు ఆయన చేసినటువంటి దేశాన్ని దేశానికి రాజ్యాంగం ద్వారా ఈరోజు ఆయన చేసిన సేవలను ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రస్తుతం యువత, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు.
కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఆయన చేసినటువంటి కృషి మరవలేనటువంటిది. బడుగు బలహీన వర్గాల జీవిస్తున్నటువంటి వాళ్ళని, చీకటి కోణంలో ఉన్నటువంటి వాళ్ళని ఎంతో పైకి తీసి ఈ దినం నిజంగా ఎంతో గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దినం మరి డాక్టర్ <clears throat> రాజ్యాంగాన్ని రచించి అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు సమానమైనటువంటి హక్కులను కల్పిస్తూ అన్ని విషయాల్లో మరి అనేక ప్రజలకు మేలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన చేసినటువంటి గొప్ప కృషిని మనం మరవలేము. యువత కూడా ఆయన చేసినటువంటి కృషిని స్మరిస్తూ, పాటిస్తూ ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ.